అందరికీ నమస్కారం. మార్చి నెల ఈ 4 రాసులకు కష్టాలను తెస్తోంది. సమస్యలు పాములా చుట్టుముడతాయి. మరి వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. గ్రహాల సంచారంతో మన జీవితంలో చాలా మార్పులు వస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మార్చి నెలలో కొన్ని రాసుల వారికి దురదృష్టం కలగబోతోంది. ఈ 4 రాసుల వారు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. మరి మీ రాశి కూడా ఉందా? మార్చిలో ఈ రాసులకు కష్టాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మార్చి నెలలో కొన్ని రాసుల వారికి దురదృష్టం కలగబోతోంది. కొన్ని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. శని, బుధుడు కలయిక ఏర్పడబోతోంది. అలాగే సూర్యుడు కుంభరాశిలో సంచరిస్తాడు. అయితే ఇలా కొన్ని గ్రహాల ప్రభావం వలన మార్చి నెలలో ఈ రాసుల వారికి దురదృష్టం కలగబోతోంది. మరి మీ రాశి కూడా ఉందేమో చూసుకుని జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మార్చి నెలలో ఈ రాసులకు దురదృష్టం. 1. మిథున రాశి. మిథున రాశి వారికి మార్చి నెలలో ఒడిదుడుకులు ఉండబోతున్నాయి. మీకు లేదా మీ ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ప్రయాణాలు చేసే వారు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీరు మీ పనిని నిజాయితీగా పూర్తి చేయండి. ఎవరితోనూ గొడవలు పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. లేదంటే చాలా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. ఆస్తులు విషయంలో కూడా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. 2. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా మార్చి నెలలో కొన్ని ఇబ్బందులు కలగబోతున్నాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే లేనిపోని ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. పాత విషయాలు మళ్లీ బయటకు వచ్చి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా వ్యవహరిస్తే ఇబ్బందుల నుంచి గట్టెక్కచ్చు. 3. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కూడా మార్చి నెలలో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. వైద్యం కోసం ఎక్కువ డబ్బులు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆఫీసులో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికీ ఎలాంటి హాని చేపట్టొద్దు. ఇతరులకి ఎప్పుడూ కూడా మీ సొంత విషయాలని చెప్పొద్దు. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం మంచిది. 4. మకర రాశి. మకర రాశి వారికి కూడా మార్చి నెలలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద గొడవలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే వాళ్లు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. లేదంటే ఇబ్బందులు వస్తాయి. పెద్ద మొత్తంలో డబ్బులు ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. ఓం నమశివాయ.